కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గణపయ్య నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి గణపయ్య మండపాల్లోనూ ఒక్కో చోట ఒక్కో తీరుగా డెకరేట్ చేయడంతో పాటుగా రంగురంగుల విద్యుత్ లైట్లతో రోడ్లు, మండపాలు, పరిసర ప్రాంతాలను సుందరంగా తీర్చిదిద్దారు. ఒక్కో చోట ఒక్కో తీరుగా దర్శనమిస్తున్న లంబోదరుని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. రాత్రి సమయంలోని విద్యుత్ దీపాల మెరుపుల్లో బొజ్జగణపయ్యలను దర్శించుకున్న భక్తులు పరవశించిపోతున్నారు. గణేష్ నవరాత్రోత్సవాల్లోని భాగంగా కరీంనగర్లోని తిరుమల నగర్లో గల వాసవి ఎలైట్ అపార్ట్మెంట్లో బాలగణేశుడి వద్ద విశేష పూజలు జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సరస్వతి పూజ నిర్వహించి గణనాథుని సమక్షంలో పిల్లలకు అక్షరాభ్యాసం చేశారు. కరీంనగర్ వేదిక పురోహితులు గంగవరం నాగేశ్వర శర్మ, చంద్రమౌళి శర్మ ఆధ్వర్యంలోని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అనే నినాదంతో అపార్ట్మెంట్లోని తొలిసారి మట్టితో తయారు చేసిన బాల గణేశుడిని ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో బొజ్జ గణపతయ్యను కొలుస్తున్నారు. ఉత్సవాల్లోని భాగంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు పుప్పాల సుధాకర్, విజేందర్ రెడ్డి, శివకుమార్ తెలిపారు. రెండో రోజు సరస్వతి పూజ, మూడో రోజు గణనాథునికి పాలాభిషేకం, నాలుగో రోజు గర్కతోటి అర్చన, ఇలా రోజుకు వెరైటీగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ వినాయకుడి సేవలో తరిస్తున్నారు. కరీంనగర్ హౌసింగ్ బోర్డు కాలనీలోని శ్రీ గణేశాంబికా సేవా సమితి ఆధ్వర్యంలో గణేష నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నగర వైదిక పౌరోహితులు ప్రజ్ఞోపస్కార తాటిచెర్ల హరికిషన్ శర్మ సమక్షంలో గణపయ్య మండపం వద్ద అష్టోత్తర శతమోదక హవనం, మూలమంత్ర హవనం, రుద్ర, శ్రీ సూక్త, పురుష సూక్త హవనములను నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని భక్త పెద్దలు పాల్గొని గణనాథుడి సేవలో తరించారు. గణపయ్య దయ వల్ల సర్వజనులు సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని ఆకాంక్షించారు తాటిచెర్ల హరికిషన్ శర్మ. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కరీంనగర్ మోహర్ నగర్ వివేకానందపురి కాలనీలోని మోహర్ నగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుని వద్ద దీపారాధన ఉత్సవాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి ముందు సహస్ర దీపాలను అలంకరించి గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. విఘ్నాలను తొలగించి మంచి ప్రసాదించమని వేడుకున్నారు. సిరిసిల్ల వెంకటపేట రామ్లాల్ మండపం 16వ వార్షికోత్సవం సందర్భంగా ఈ వినాయక చవితి ఉత్సవాలను వినూత్నంగా జరపాలన్న సంకల్పంతో పర్యావరణానికి అనుగుణంగా ఉండాలన్న ఉద్దేశంతో మట్టితో తయారు చేసి రుద్రాక్షలతో అలంకరించిన గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ గణపతి తయారీకి 3 నెలల ముందు జిల్లా నిజామాబాద్లో ఆర్డర్ ఇవ్వడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈ మట్టి గణపతి విగ్రహంలోని సుమారుగా 7,000కు పైగా రుద్రాక్షలు ఉపయోగించినట్లుగా తెలిపారు. రుద్రాక్షలతోటి పొదగినటువంటి గణపతిని చూడటానికి చాలా మంది భక్తులు వస్తున్నారని, భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి ఫోటోలు తమ చరవాణిలోని తీసుకుంటున్నారని అన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వెంకంపేట్ రామ్లాల్ మండపం 16వ వార్షికోత్సవం. ఈ గణపతి మట్టితో తయారు చేయబడింది. ఈ గణపతిని మేము నిజామాబాద్ నుంచి తీసుకొచ్చాము. 3 నెలల కింద ఈ వినాయకుని ఆర్డర్ చేయడం జరిగింది. ఈ వినాయకుని ప్రత్యేకత ఏంటంటే ఈ వినాయకునికి 6,000 నుంచి 7,000 రుద్రాక్షలు అమర్చడం జరిగింది. పర్యావరణానికి అనుగుణంగా తయారు చేద్దామని చెప్పేసి మా మండపం వారు ఈ నిర్ణయం తీసుకున్నాము.
కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో గణపయ్య నవరాత్రులు హిందూ ముస్లిం మతాలకు ప్రతీకగా నిలుస్తుంది. గణపయ్య పర్వదినం హిందువులకే కాదు సర్వ మతాలకు ఆదర్శమని రుజువు చేస్తుంది. ఓ ముస్లిం మహిళ జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని 8వ వార్డు మారుతీనగర్కు చెందిన ముస్లిం మహిళ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 4వ రోజున ఉదయం పూజలో ఆమె పాల్గొంది. దీంతో అక్కడున్నటువంటి వారు ముస్లిం మహిళ పూజలో పాల్గొనడం పట్ల స్థానికులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. మత సామరస్యానికి ప్రతీకగా పండుగలు నిలుస్తాయని ప్రతి ఒక్కరూ నిష్ఠతో దేవుణ్ణి పూజించాలని మహిళ తెలిపింది. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో గల ఉషన్నపల్లి గ్రామంలోని ఆంజనేయ స్వామి టెంపుల్ వద్ద ఏర్పాటు చేసిన విఘ్నేశ్వరుని మండపం వద్ద స్థానిక తిరుమల తిరుపతి శ్రీవారి సేవకులు 101 తీపిపిండి వంటలతోటి విఘ్నేశ్వర స్వాముల వారికి నైవేద్యాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అదేవిధంగా ప్రత్యేకంగా దంపతుల పూజ నిర్వహించారు. ఇక అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.